హాయ్ అండి అందరికీ. గత 2 రోజులుగా మన ఆంధ్రప్రదేశ్లో సుగాలి ప్రీతి కేసు గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి. మీకు ఒక విషయం మీ దృష్టిలో తేవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సుగాలి ప్రీతి చనిపోయి 2017లో జరిగింది అనుకుంటా ఘటన. దాని తర్వాత తగిన పరిణామాలు అందరికీ తెలిసినాయి. సుగాలి ప్రీతి గారు చనిపోయిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఏ రోజైనా సుగాలి ప్రీతి గారి తరఫున ఒక గళమైన ఇప్పించాడా? లేకపోతే వాళ్ళు వైసీపీ నాయకులు కానీ ఏ రోజైనా మాట్లాడారా? సరే, 2017 అయిపోయింది. 2019లో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ కేసు విచారణ ఏం చేశాడో అందరికీ తెలిసిందే. ఆ జవహర్ రెడ్డి గారు ఎలా ప్రవర్తించారో సుగాలి ప్రీతి గారి తల్లిదండ్రులతో ఆవిడే ఒక రోజు ప్రెస్ మీట్ లో క్లియర్ గా బహిరంగ చెప్పారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు 2020లో ఆవిడ సంఘీభావంగా కర్నూలు వెళ్లి యాత్ర చేసిన తర్వాతే ప్రభుత్వంలో చలనం వచ్చి ఆ కుటుంబానికి సహాయం చేయడం గానీ ఏదైనా కానీ జరిగింది. కానీ ఈ రోజు అన్ని మర్చి ఎలా మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి చేశాడని. అరే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తుంటే 2017లో ఒక్క రోజు ఒక్క క్షణమైనా సరే సుగాలి ప్రీతి న్యాయం కోసం ఒక్క మాట అయినా మాట్లాడా? ఎక్కడైనా చూపించండి ఎవడైనా. జగన్మోహన్ రెడ్డితో పాటు ఏ వైసీపీ నాయకుడైనా సుగాలి ప్రీతి కేసు కోసం ఒక్క మాట ఒక అడుగు కడిపినాడు ఎవడైనా ఉన్నాడా? ఎందుకు ఇంత బతుకులు బతుకుతున్నారు? ఒక అమ్మాయి మరణం కట్టు పెట్టుకుని ఒక నీచ రాజకీయాలు చేయాలని దుస్థితికి వచ్చారంటే మీ అంత వేస్ట్ ఫెలోస్ నాకు తెలిసి ఎవరు ఉండరు రాష్ట్రంలో.
సుగాలి ప్రీతి కేసు 2017లో జరిగితే అప్పటి ప్రధాన ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా ఒక మాట అయినా మాట్లాడిన దాఖలాలు లేవండి. 2020లో పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి తరపున గలం విప్పే వరకు జగన్మోహన్ రెడ్డి ముద్దు నిద్రపోతూ ఉన్నాడా? పవన్ కళ్యాణ్ గారి కర్నూలు సభ విజయవంతం అవడంతో వెంటనే సుగాలి ప్రీతి కుటుంబానికి సహాయం కూడా ప్రకటించడం జరిగింది. అయితే నేడు అన్నీ తెలిసి సుగాలి ప్రీతి తల్లే నాటకాలు ఆడుతుందండి. ఆమె మాట్లాడే ప్రతి మాట వైసీపీ పార్టీకి యూజ్ అయ్యేలాగా, సోషల్ మీడియాలో ట్రోల్ అయ్యేలాగా, పవన్ కళ్యాణ్ని దూషించేలాగా ఉన్నాయి. ఇది ఎంతవరకు న్యాయం అంటారు? అసలు ఆ కేసు విషయంలో పవన్ కళ్యాణ్ గారు నోరు మెదగకపోతే పబ్లిక్లోకి వచ్చేదే కాదు. అసలు ఎంతోమంది వైసీపీ పార్టీలో చనిపోయి ఇంతవరకు బయటికి రాని కేసుల్లో ఇది కూడా ఒకటిగా మిగిలిపోయేది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ కేసులో ఏలుపెట్టి అంతో ఇంత నష్టపరిహారం ప్రకటించి మొత్తానికైతే పబ్లిక్లోకి తేవడం వల్ల ఇవాళ వాళ్ళ తల్లిగారు ప్రతి మీటింగ్లో పవన్ కళ్యాణ్ దూషిస్తూనే ఉంది. ఇది ఎంతవరకు న్యాయం? మీరే కామెంట్ చేయండి.